Hi, welcome to Sasi Home Talks. ఈరోజు నేను వారణాసి వచ్చానండి. వీళ్ళకి మెసేజ్ పెట్టాను. అబ్జల్యూట్ ఫ్యాషన్స్ అన్నమాట. ఇది హోల్సేల్ కమ్ రీటైల్, రీటైల్ కూడా ఇస్తారు. హోల్సేల్ వాళ్ళకి చాలా యూస్ఫుల్. వారణాసి వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చేసి రీటైల్ కూడా కొనుక్కోవచ్చా లేదా అనేసి వీళ్ళని అడుగుతాను నేను. వాళ్ళే చెప్తారు ఏమేం వెరైటీస్ దొరుకుతాయి ఏమి అనేసి, మొత్తం విశేషాలు, ఏ రేంజ్లో దొరుకుతాయి, ఎంత హై రేంజ్ వరకు దొరుకుతాయి, ప్యూర్ దొరుకుతాయా, సెమీ దొరుకుతాయా, ఇవన్నీ కూడా ఇక్కడ మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. మొత్తం శారీస్ వెరైటీస్ కూడా చూడండి, లక్షల వెరైటీస్ ఉన్నాయి, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. చాలా మన తెలుగు వాళ్ళంతా వచ్చి ఇక్కడ తీసుకుంటారు. చాలా మంచి కలెక్షన్ అని నాకు తెలిసింది. వాళ్ళకి మెసేజ్ కూడా పెట్టాను నేను, రమ్మన్నారు, వాట్సాప్లో రమ్మని పిలిచారు. ఇప్పుడు నమస్కార్ భయ్యా, <laughs> आपका नाम क्या है?
हम जी नमस्ते। मेरा नाम विक्की है।
विक्की है। हाँ,
हाँ, एब्सोल्यूट फैशन हमारे शॉप का नाम है। ठीक है, तो हमारे यहाँ पे आपको बनारस कोरा सिल्क, बनारस कतान सिल्क, टसर सिल्क, टसर जॉर्जेट, खड्डी जॉर्जेट, टिश्यू जॉर्जेट, जरी कोटा टिश्यू, कोटा सिल्क, कोरा सिल्क और भी बहुत सारे आपको वैरायटी आपको यहाँ पे मिल जाएगा। जैसे कि हमारे पास जैसे ये देख लीजिए, ये समर सिल्क की साड़ी है ये। ठीक है, ये आपको पड़ेगा 4000, 4500కు పడుతుంది ఇది.
ఓకే.
ఓకే,
ఇక్కడ స్పెషల్గా హైదరాబాద్లో దొరకని వస్తువు ఇక్కడ ఏమైనా దొరుకుతుందా?
అవును,
ఏం వెరైటీ ఇక్కడ?
మా దగ్గర బనారస్లో మొత్తం వెరైటీ ఉన్నాయి. పట్టు ప్యూర్ ఉంది, సెమీ ఉంది, రెండు ఉన్నాయి మా దగ్గర.
ప్యూర్ అయితే ఇక్కడ దొరుకుతుంది, రెండు ఉన్నాయి.
అవును
ప్యూర్ పట్టులో తయారు చేస్తారా?
అవును, ప్యూర్ పట్టు మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది.
ఓకే, అన్ని వెరైటీస్ చూపించండి మా వాళ్ళకి.
ఓకే సరే.
వారణాసిలో కామాచా ఏరియాలో నియర్ పెట్రోల్ పంప్ దగ్గర ఉంటుందండి అబ్సల్యూట్ ఫ్యాషన్ షాప్. హైదరాబాద్ నుండే నేను మెసేజ్ పెట్టాను, రమ్మన్నారు. అయితే మేము వచ్చేసి ఇంకా వీడియో అంతా షూట్ చేసుకున్న తర్వాత అక్కడ ఇంట్రడక్షన్ చేసుకోవటానికి చాలా రష్ ఉండింది. అందుకే మళ్ళీ భోంచేసి వచ్చేసరికి బాగా వర్షం పడిందండి. అందుకే ఇంట్రడక్షన్ వీడియో కాస్త తడిసిపోయి ఉన్నాను, ఏమీ అనుకోకండి. ఇలా లోపలికి రమ్మన్నారు. మొదట వరండా లాగా ఒక హాల్ ఉంది, నెక్స్ట్ ఇంకొక హాల్ ఉంది, ఆ తర్వాత ఇంకొక రూమ్ కూడా ఉంది. షాపుకు సంబంధించిన వాళ్ళంతా కూడా ఇక్కడ ఉన్నారు. మన తెలుగు వాళ్ళే కూర్చొని ఉన్నారు, చూస్తూ ఉన్నారు. హోల్సేలర్స్ కూడా చాలా ఎక్కువగా వస్తారు. ఇంకా రీటైల్గా తీసుకునే వాళ్ళకు కూడా ఇస్తారండి. కాకపోతే మనకు రేట్ కొంచెం డిఫరెన్స్ ఉంటుందేమో అనిపించింది. వీళ్ళు అంటే మనం వీడియోస్లో శారీస్ చూసి వాట్సాప్ నంబర్ పెడతాను, దాని ద్వారా కూడా సింగిల్ శారీ కూడా వాళ్ళు కొరియర్ చేస్తాము అని చెప్పారు. ఇదేమో మొట్టమొదటగా ఆర్గంజా శారీ వేశారు చూడండి. బెనారస్ పట్టులో మిక్స్ అయిన ఆర్గంజా అన్నమాట. చాలా చాలా ఫైన్ క్వాలిటీ, మంచి జామున్ కలరు మొదట వేసింది. ఇది లైలాక్ కలరు, కాస్త మనకి పింకిష్ వైలెట్గా ఉంటుంది. ఆరెంజ్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఇది కూడా ఆర్గంజానే. మనకు డౌట్ లేకుండా ప్యూర్ బెనారస్ శారీస్ కొనాలి అంటే వారణాసికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కొనండి, చాలా బాగుంటుంది షాపు. ఈ రూమ్లో చూపించే శారీస్ అన్నీ ప్యూర్ అండి. ఈ ఆర్గంజాకు కూడా ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుందన్నమాట. మనకు తిప్పినప్పుడు జరీ లేచినట్టుగా ఉండదు, మనకు తగులుకోకుండా ఉంటుంది. జ్యువెలరీ వేసుకున్నప్పుడు కూడా కంఫర్టబుల్గా ఉంటుంది ఈ జరీ ఆర్నమెంట్స్ తగులుకోకుండా. ఇదేమో 4 కలర్స్ శారీ అనమాట, మల్టీ కలర్ శారీ. చాలా చాలా బాగుంది కదా. ఇది కూడా ఆర్గంజా శారీనే. రేట్స్ ఏమో మనకి నేను ఇంకొక చాలా వీడియోస్ చూశానండి. అంటే మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాం కదా, వీళ్ళకు వాళ్ళకు చాలా డిఫరెన్స్ ఉంది. ఇదేమో ప్యూర్ rawmango శారీ. ఇది కూడా అంతే, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. మనకు ఏ విధమైన డౌట్ ఉండదు. మనము ఇక్కడ కొనే ఫ్యాన్సీ rawmango కాదండి, ఇది ప్యూర్ బెనారసీ rawmango అనమాట. ఎంత బాగుంది కదా కలరు, మంచి సీ గ్రీన్ కలర్. ఈ మధ్య ఈ పేస్టల్ కలర్స్ అన్నీ చాలా ఫ్యాషన్ అయ్యాయి, ట్రెండీగా నడుస్తున్నాయి. ఈ rawmango sarees ఏ ఏజ్ వాళ్ళైనా కట్టేట్టుగా ఉంటాయండి. అయితే rawmango అనేది బెనారసీ సిల్కే అండి, ప్యూర్ బెనారసీ సిల్కే, లైట్ వెయిట్ అనమాట. దానికి మన వాళ్ళు పెట్టారో ఎవరు పెట్టారో తెలియదు కానీ rawmango అని పేరు పెట్టేశారు. లక్షణంగా బెనారస్ అని పిలవండి, బాగుంటుంది. rawmango sarees అని మార్కెట్లోకి మనం వెళ్ళి అడిగితే 2000లో ఫ్యాన్సీ మిక్స్ శారీస్ అంతా చూపిస్తున్నారు. ప్యూర్ rawmango sarees కొన్ని షాప్స్లోనే దొరుకుతాయి. అది కూడా హ్యాండ్లూమ్ అని చెప్పాలి. హ్యాండ్లూమ్లో ఒక రేటు ఉంటుందండి, పవర్ లూమ్లో ఒక రేటు ఉంటుంది. కట్ బార్డర్ అనమాట ఇది. ఇంకా వీవింగ్ అంతా కూడా మనకి ఆల్మోస్ట్ ఇంటర్లాక్ వచ్చింది. ఇదేమో pure double warp Banarasi silk. ఎంత బాగుంది కదా ఇది కూడా కలరు. నాకైతే భలే నచ్చిందండి. కాకపోతే మనకు కంచిపట్టు డబల్ వార్ప్ శారీస్ వస్తాయి కదా, అదే క్లాత్ ఉంది. ఇక్కడ పోచంపల్లి డబల్ ఇక్కత్ వస్తుంది కదా డబల్ వార్ప్ శారీస్, అదే క్లాత్ ఉందన్నమాట. నాకు చాలా చాలా నచ్చింది. కానీ ఇలాంటి శారీస్ మన దగ్గర కూడా మనం తీసుకోవచ్చు కదా అనేసి నేను ఇలాంటి శారీ తీయలేదు. ఈ శారీస్ అంతా మనకు హైదరాబాద్కి బెనారస్ సిల్క్ శారీస్ అంటే హోల్సేల్ షాప్స్కి దాదాపు 1500 to 2000 rupees difference వస్తుంది. ఇంకా చెప్పాలంటే కొన్ని శారీస్లో 3,000 to 4,000 rupees కూడా డిఫరెన్స్ ఉంటుందండి. ఇది కూడా అలాంటి శారీనే, బాగా డబల్ వార్ప్ వచ్చేసి ఇంకా లోపల ఇంటర్లాక్ వస్తుందన్నమాట. ఇందులో బెనారస్ శారీస్లో ఎన్ని రకాలు ఉంటాయంటే కతాన్ సిల్క్ అంటారు. అంటే కతాన్ సిల్క్ చాలా చాలా కాస్ట్లీ. అది ఎందుకు అంటే 2 థ్రెడ్స్ ట్విస్ట్ చేసి నేస్తారనమాట. అది మంచి డ్యూరబిలిటీ ఎక్కువ అంట. దాదాపు 18-20 వేల నుండి కతాన్ సిల్క్ ఉంటాయండి. ఇది కూడా ప్యూర్ బెనారస్ పట్టు, ఎంత బాగుంది కదా కలర్స్. ఇదొక వెరైటీ. కొంచెం షిఫాను జార్జెట్ మిక్స్ శారీస్ కూడా ఇలా వీవింగ్ ఉన్నవి, హ్యాండ్లూమ్ అనమాట. షిఫాన్ జార్జెట్లో మనం హ్యాండ్లూమ్ అస్సలు చూసిండం కదా, ఇక్కడే చూస్తామండి. హ్యాండ్లూమ్ శారీ చూడండి, కడువా బుట్ట అని చెప్తారు. కడువా బుట్ట అంటే ఇంటర్లాక్ ఉన్నవన్నమాట. మనం అది ఎక్కడికైనా షాప్స్కి వెళ్తే మనం టెస్ట్ చేసుకోవచ్చు. ఇదేమో 20,000 పైనే అని చెప్పారండి శారీ. ఇది చికెన్ కారీ వర్క్ అనమాట. ప్యూర్ జార్జెట్ శారీ మీద చికెన్ కారీ వర్క్, అందులో కూడా జార్జెట్ ప్యూర్ సిల్క్ పట్టు మిక్స్ అయిన శారీ ఎంత బాగుండిందో. మస్టర్డ్ కలరు చాలా చాలా నచ్చింది నాకు. కాకపోతే 20,000 అంటూనే అబ్బా కొనుక్కోవాలా అనేసి అనుకున్నాను, కొనలేదు. 20,000 రేంజ్కి నేను వెళ్ళలేదు. ఇంకా టిష్యూ శారీస్ చూపించమని అడిగాను. అవి కూడా పట్టుకుంటే పట్టుకుచ్చు అంటాం కదా, అలాగే ఉన్నాయండి టిష్యూ శారీస్. మనకు మార్కెట్లో కొనే టిష్యూ వేరే, ఇక్కడ దొరికే టిష్యూ వేరే. ఇక్కడ నేను వీడియోలో వాళ్ళ లొకేషను, వాట్సాప్ నంబర్స్ అవన్నీ కూడా పెడతాను. మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసి కొనుక్కోవచ్చు. వాట్సాప్కు మెసేజ్ పెట్టి వన్ శారీ కూడా వాళ్ళు పోస్ట్ చేస్తారు, కొరియర్ చేస్తారు. ఇవి కూడా అన్నీ లైట్ కలర్సే ఉంటాయి. టిష్యూలో చాలా వరకు లైట్ కలర్స్ కనిపిస్తాయి. అవి కట్టుకుంటేనే బాగుంటుందేమో అనిపించేంత అట్రాక్టివ్గా ఉన్నాయండి. సపోటా కలరు, ఇలా పేస్టల్ గ్రీన్, అన్నీ అలాంటివి, పేస్టల్ పింక్. మా అమ్మాయి బెనారస్ టిష్యూ శారీ ప్యూర్ కావాలన్నది, తనకి అది కొనించాను. అంటే ఈ శారీ కాదండి, మరొక రోజు నేను బెనారస్లో కొన్న శారీస్ అన్నీ ఏవేవి కొన్నానని చూపిస్తాను. ఇదేమో మీరు నమ్మలేరు, ఇదేమో టస్సర్ సిల్క్ శారీ. కానీ మనము మార్కెట్లో టస్సర్ సిల్క్ ఇలా ఉండదే అనుకున్నాను. అయితే ఇతను చెప్పాడు, ఇవన్నీ కూడా మాకు చూపించేవి అన్పాలిష్డ్ శారీస్ అంట. అన్పాలిష్డ్ శారీసే ఇంత బాగుంటే పాలిష్ పెట్టాక ఎంత బాగుంటాయో. మాకు కొరియర్ వచ్చిందనమాట. మేము కొన్న తర్వాత మాకు కొరియర్లో పంపించారు. పాలిష్డ్ శారీస్ సూపర్ ఉండినాయి. ఇది టస్సర్ సిల్క్. పాలిష్ అయ్యాక టస్సర్ సిల్క్ ఎలా ఉంటుందో చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. ఇదేమో అన్పాలిష్డ్ ఏమో రఫ్గా ఉంది, పాలిష్ పెట్టాక చూడండి ఎంత స్మూత్గా ఫాలింగ్గా ఉందో. అది కూడా ప్యూర్ పట్టు మిక్స్ అయిన టస్సర్ అనమాట. పూర్తిగా వర్క్ ఉంది. ఈ శారీస్ కూడా కొంచెం కాస్ట్లీనే.
వాళ్ళేమో అంటే కొంచెం రివీల్ చేయొద్దు అని చెప్పారనమాట. కొన్ని కొన్ని చెప్తూ ఉన్నాను. మనకు ప్యూర్ రా మ్యాంగో ఒక 8,000 to 11,000 దాకా చెప్తారు రా మ్యాంగో శారీస్. ఇక్కడ అంతకంటే ఒక 1000-1500 తక్కువగానే ఉంటుంది. అయితే బెనారస్కి వెళ్ళి తీసుకోవాలా అనుకుంటున్నారా? లేదండి, మీరు హైదరాబాద్లో రోడ్ నంబర్ 10 బంజారా హిల్స్ బెనారస్ గ్యాలరీలో కూడా ఇదే రేట్లే దొరుకుతాయని చెప్పారు. కావాలంటే మనము స్క్రీన్ షాట్ తీసుకొని ఈ షాపులో తెప్పించమంటే కూడా తెప్పిస్తారు. ఇది కూడా చూడండి, chicken curry work chiffon sari మీద సిల్క్ మిక్స్ అనమాట. ఇది చేత్తో కాదండి, హ్యాండ్లూమ్, అందుకనే కాస్ట్లీ. ఎవరికైనా పర్టికులర్గా కావాలి అంటే ఇలాంటి షాప్స్కే వెళ్ళి తీసుకోండి. బాచుపల్లిలో కూడా నేను ఒక వీడియో చూశాను, అందులో కూడా చాలా బాగున్నాయి. ఇదేమో జాల్ వర్క్, అంటే ఎక్కడ కట్టు లేకుండా నెట్ లాగా మొత్తం వర్క్ వచ్చేస్తుంది. అది కూడా హ్యాండ్లూమ్. ఇవన్నీ కూడా హ్యాండ్లూమే అండి. ఈరోజు నేను చూపించేవన్నీ కూడా హ్యాండ్లూమ్ ప్యూర్ బెనారసీ శారీస్. వీళ్ళ షాప్లో అన్ని రేంజెస్లో శారీస్ దొరుకుతాయి అని చెప్పారు. నేనైతే కొన్ని వెరైటీసే, అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ వెరైటీసే వీడియో తీసుకున్నాను. మాకున్న తక్కువ సమయంలో కొన్నే తీసుకోగలిగాను. ఇవి కూడా ప్యూర్ పట్టు మీద మంచి జరీ వచ్చింది. బెనారస్ అంటేనే గుర్తుపెట్టుకోండి, సిల్వర్ జరీ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా కాస్ట్లీ శారీస్ అండి. మంచి మంచి కలర్స్ కదా. అలా సపోటా చెప్పలేము, అలా ఆరెంజ్ చెప్పలేము, పేస్టల్ ఆరెంజ్ కలర్ అని చెప్పొచ్చు. ఇదేమో ఇది కొంచెం తక్కువ రేంజ్ అన్నమాట. ఇవన్నీ కూడా హ్యాండ్లూమే అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అయితే నేను కట్టుకున్న శారీ చినియా సిల్క్ అని నేను హైదరాబాద్లో తీసుకున్నాను. ఇదైతే ప్యూర్ చినియా సిల్క్ కాదు అని చెప్పారు. మేమైతే అప్పుడు ప్యూర్ చినియా సిల్క్ అని ఒక 3800లో కొన్నాను. అది అతను అడిగితే ఇది చినియా సిల్క్ కాదు మేడం, ముంగా సిల్క్ అని చెప్పాడు. ఇప్పుడు చూపిస్తున్నది ఎల్లో శారీ, 120 కౌంట్ కాటన్ మీద వర్క్. ఈ శారీ కూడా 20,000 అబవ్ ఉందండి. అయితే వర్క్ ఉన్నది చాలా చాలా బాగుంటుంది, చాలా ఎలిగెంట్గా ఉంటుంది కట్టుకుంటే. ప్యూర్ కావాలి అన్న వాళ్ళకి ఇలాంటి శారీస్ చాలా సూట్ అవుతాయండి. ఇదేమో ఈ మధ్య యూట్యూబుల్లో చూపించే టిష్యూ శారీ అన్నమాట. చాలా ప్యూర్ శారీ. ఇవి మనకి 11, 12 ఇంకా చాలా రేంజెస్లో మనకు చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ అంత రేంజ్ కాదండి, మనకు ఆల్మోస్ట్ 8,000 రేంజ్లో దొరికిపోతుంది.
అయితే దీని మీద మీనాకారి వర్క్ అని అడిగాను. మీనా వర్క్ వేరే అట, మీనాకారి వర్క్ వేరే అట. మీనాకారి అంటే బ్రషింగ్ చేస్తారంట. ఇదేమో ప్యూర్ సిల్క్ కోట శారీ. అందులో కూడా సిల్క్ అంటే పట్టు కదా, పట్టులో సిల్క్ కోటా శారీ అన్నమాట. ఇక్కడ నాకు రేంజ్ తక్కువ అనిపించిందండి. నేను హైదరాబాద్లో అడిగితే చాలా ఎక్కువ చెప్పారు. పేస్టల్ పింక్ శారీ ఇది అరౌండ్ 7000 వరకు చెప్పారు. ఇంకా వీటిల్లో కూడా వెరైటీస్ చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడేమో మష్రూ సిల్క్, ఇక్కడున్న మష్రూనే వేరే అండి. హైదరాబాద్లో నేను కూడా మష్రూ అని లాస్ట్ శ్రావణ మాసంలో కొన్నాను. ఆ శారీకి ఈ శారీకి చాలా తేడా ఉంది. ఇదేమో ప్యూర్ పట్టులో సిల్క్లో మష్రూ సిల్క్. ఇవి కూడా చాలా చాలా కాస్ట్లీ ఉన్నాయి. దాదాపు ప్యూర్ కొనాలి అంటే రీటైల్లో 11,000 అలా అవుతుంది. ఇవేమో ఇక్కడ మీకు 8,000 వరకు దొరుకుతుంది. ఇంకాస్త కొంచెం ఎక్కువ తీసుకున్నాము అంటే ఇంకొంచెం తగ్గిస్తారు. ఒక్క శారీ కూడా మీకు కొరియర్ చేస్తారని చెప్పారు. బాగుంది కదా కలరు, ఎంత సాఫ్ట్గా ఉంటుందో. మనకు ఈ మష్రూ శారీ చూస్తూనే మొదట గుర్తొచ్చేది శాటిన్. శాటిన్ లాగానే ఉంటుంది కానీ శాటిన్ కాదట. శాటిన్ చాలా చాలా బరువు ఉంటుంది, దాదాపు 3 kgs బరువు ఉంటుందని చెప్పారు. ఇదేమో వైట్ శారీ. ఇదే బేస్ శారీస్ అనమాట. శారీస్కి బేస్ అనమాట. వైట్ శారీసే వస్తాయి. మనకు కావాల్సిన కలరు డై చేసి ఇచ్చేస్తారు. అది బెనారస్ శారీస్ చాలా బాగుంది కదా. ఇలాగే కూడా వైట్ శారీ కూడా కట్టుకోవచ్చండి. ఇవన్నీ కూడా మష్రూ శారీస్. మష్రూ శారీలో కూడా ఒక శారీ మా అమ్మాయికి తీసుకున్నాను. ఈ కలర్ ఎంత నచ్చిందో నాకైతే, చాలా చాలా బాగుంది. అన్నీ మష్రూ శారీస్. ఆ డిజైన్స్ కానీ ఆ బుట్టాస్ కానీ అన్నీ ఇంటర్లాకింగ్ వీవింగ్ ఉందన్నమాట. ఎంత మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. అన్నీ పేస్టల్ కలర్స్ దొరుకుతాయి, అన్నీ డార్క్ కలర్స్ దొరుకుతాయి. ఆ మష్రూమ్ మీద కూడా మంచిగా డిఫరెంట్ డిఫరెంట్ బుట్టాలో నేసింది ఉందన్నమాట. ఇది ఈ మధ్య ఫ్యాషన్గా మారిన లైలాక్ శారీ. ఎంత బాగుంది కదా, ప్యాటర్న్ భలే నచ్చింది. వైలెట్ అయితే అందరూ కొనేసి ఉంటారండి, అంత ఫ్యాషన్ అయిపోయింది వైలెట్ కలరు. ప్యూర్ చినియా సిల్క్ అంటే ప్యూర్ పట్టులో నేసింది, చినియా పట్టు అనమాట. ఇది కూడా ఈ బ్లాక్ శారీ కూడా అంతే, టోటల్ మీనా వర్క్. చాలా చాలా నచ్చింది నాకు. ఇంకో విషయం ఏమంటే మనకు ఏ ఫ్యాన్సీ శారీ చూడు అవన్నీ బెనారస్లోనే తయారవుతాయండి. అలా ఉన్నాయి ఇక్కడ శారీస్.
धन्यवाद भैया, बहुत सारे वेराइटीज दिखा दिया हमको, धन्यवाद।
ओके, नमस्ते जी, thank you so much. Okay, नमस्ते।
फिर आएंगे।
ఓకే, మళ్ళీ వస్తాయి మీరు మళ్ళీ.
<laughs> ఓకే.